కవాడిపల్లి గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కోలన్ ప్రసన్న లక్ష్మీ రవీందర్ రెడ్డి కత్తెర గుర్తుతో ఇంటింటి ప్రచారం జోరుగా కొనసాగుతోంది. ప్రతి ఇంటిని సందర్శిస్తూ ప్రజల సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారానికి తక్షణ చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. గ్రామంలో త్రాగునీటి సమస్య, వీధి దీపాలు, డ్రైనేజీ, రహదారి మరమ్మతులు లాంటి అంశాలను ముఖ్యంగా ప్రస్తావిస్తూ వాటిని త్వరితగతిన పరిష్కరించే బాధ్యతను తీసుకుంటామని తెలిపారు. గ్రామ అభివృద్ధి తమ ప్రధాన ధ్యేయమని అభ్యర్థి ప్రసన్న లక్ష్మీ రవీందర్ రెడ్డి పేర్కొన్నారు. పేద కుటుంబాలకు చేయూతనిచ్చే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తామని, ప్రజలు ఇచ్చే మద్దతుతో గ్రామం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రచారంలో స్థానిక నాయకులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు కొలన్ ప్రసన్న లక్ష్మీ రవీందర్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ నుంచి కవాడిపల్లి అది సర్పంచ్ అభ్యర్థిగా మన ఎమ్మెల్యే నుంచి సపోర్ట్, ఇంకా ఊరు పెద్దలు కాంగ్రెస్ సపోర్ట్ బలపరిచిన వ్యక్తిని. మనకేందంటే ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్న పనులు కానీ, ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు కానీ, ఫ్రీ బస్ సర్వీస్, ఇంకా మనకు వచ్చేసి సన్న బియ్యము, ఇంకొకటి చాలా పథకాలు ఇవి ముందుకు తీసుకెళ్తూ మాకు పర్సనల్గా మేనిఫెస్టో ఏముందంటే మనకి సెక్యూరిటీ వైజ్ సీసీ కెమెరాలు, రోడ్లు బాగుపరచుకోవడము, శానిటైజేషన్ అండ్ డ్రైనేజ్ బాగుపరచుకోవటము, ఇవి మాకు ముఖ్యంగా ఉన్నాయి. ప్లస్ మా మేజర్ ఫోకస్ ఏరియాస్ విద్య and health, health and education పైన ఫోకస్ చేస్తున్నాము. చాలామందికి ఇన్ని రోజులు మా పర్సనల్గా సంపాదించిన డబ్బుతోనే చాలామంది విద్య పైన ఫోకస్ చేసి చాలామంది ఆడపిల్లల్ని కానీ మగపిల్లల్ని కానీ చదివించుకుంటూ వచ్చాము. అంటే ఫైనాన్షియల్ సపోర్ట్ లేని వాళ్ళని. ఇప్పుడు ఏంటంటే పైనుంచి పైన ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి దాని సహాయంతో కూడా ఇంకా చాలా చేయొచ్చు అని మేము అనుకుంటున్నాము. మీరు మాకు సపోర్ట్ చేస్తే మేము మీకు తిరిగి సపోర్ట్ చేయగలుగుతాము.
అంటే చుట్టుపక్కల గ్రామాల్లో రైతు అంటే ఈ గ్రామంలో రైతులు కూడా ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తున్నారు?
మనకు ఆల్రెడీ పైనుంచి రైతు భరోసా ఉంది. మేము ఏంటంటే ఇప్పటి నుంచి ఏమనుకుంటున్నాం అంటే మనం గెలిచిన తర్వాత మన పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కనుక మనం ఎవరికెవరికి ఏం సహాయం కావాలి, రైతులకి ఏం సహాయం ఏం కావాలో అది మేము దగ్గరుండి చూసుకుందాం అనుకుంటున్నాము. మనకి ఎలాగో పైనుంచి రైతు భరోసా చాలా లోన్స్ కానీ అవి రావటం చాలా ప్రాసెస్ చాలా ఈజీ చేశారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఇంకా కూడా మేము ఏంటంటే పర్టికులర్గా ఇంటింటికి ఇప్పుడైతే ఇప్పుడు ఎట్లా ఇంటింటికి వచ్చి ఏ ఓటు అడిగినామో అప్పుడు కూడా ఇంటింటికి రైతులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళకున్న సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఏం చేయొచ్చో, కాంగ్రెస్ గవర్నమెంట్ పైనుంచి ఏమి ఇవ్వగలదో, మేము పర్సనల్గా ఏం చేయగలమో దాని ప్రాసెస్ పైన మేము ఫోకస్ చేస్తాం. మాకు మేజర్ మేనిఫెస్టో ఏంటంటే మాకు పైనుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి కానీ మన సర్పంచ్ అభ్యర్థి నుంచి కానీ ఏవైతే వచ్చినాయో road development, infrastructure, local infrastructure కానీ, శానిటైజేషన్, సెక్యూరిటీ కెమెరాస్, సేఫ్టీ కోసం అది. ఇంకొకటి ఏంటంటే మనం ఎడ్యుకేషన్ అండ్ హెల్త్. ఇప్పుడు ఏమనుకుంటున్నాము, మంత్లీ హెల్త్ చెకప్స్ పెడదాం అనుకుంటున్నాం. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండడం, స్పెషల్లీ వృద్ధులు వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళడము అవన్నీ అంత ఈజీ కాదు కాబట్టి నెలకు ఒకసారి డాక్టర్ వచ్చి వాళ్ళకి చెకప్ చేసి కళ్ళు కానీ లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్, షుగరు, బీపీలు చెక్ చేయటము అవి. ఎడ్యుకేషన్ వైజ్ స్కూల్లో మన స్కూల్కి వసతులు ఏమున్నాయి, వాళ్ళ వాళ్ళ టాయిలెట్స్, ఫుడ్ అవన్నీ చూసుకుని వాళ్ళకి ఏం చేయొచ్చు, ఎడ్యుకేషన్ ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఎవ్రీ వీక్ మేము చదువుకున్నాం, చాలా 15 సంవత్సరాలు కార్పొరేట్ వరల్డ్లో పనిచేసి వచ్చాము, చాలా చాలా విదేశాల్లోకి వెళ్ళొచ్చాము, మాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి దాంతో విద్య మనకు లోకల్గా చదువుకున్న స్కూల్స్లోకి ఎవ్రీ మంత్ ఒకసారి వెళ్ళి మెంటరింగ్, కౌన్సిలింగ్, వాళ్ళకి నెక్స్ట్ ఏమేమి తీసుకోవాలి కోర్సులు, వాళ్ళకి వాళ్ళ స్కిల్ సెట్ ప్రకారం ఏం చేయొచ్చు అని కౌన్సిలింగ్ ఇద్దామని అనుకుంటున్నాం. సో వార్డ్ సభ్యులకు కూడా మనం ఇదే సమాచారం ఇస్తున్నాము. సో మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు 10 వార్డు సభ్యులు ఉన్నారు. వాళ్ళకి ఇచ్చిన సందేశం కూడా ఇదే, మనం లోకల్గా మనం చేసుకున్న రోడ్లు డెవలప్మెంట్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, శానిటైజేషన్, సీసీ కెమెరాలు కానీ, ఇంకొకటి ఎడ్యుకేషన్ అండ్ హెల్త్, ఈ మా focus points. Welfare, general welfare of society మాకు ఇది ఉంది. అదే మనం ఏంటంటే టాప్ డౌన్ నుంచి మన 10 మంది అభ్యర్థులు కూడా చెప్పిన సందేశం కూడా అదే మనకు. అందుకే కత్తెర గుర్తుకు ఓటేయండి, మీరు మాకు గెలిపించండి, మేము మీకు తిరిగి చాలా పనులు చేసే బాకీ ఉంది.